ఆఎంతమ్మా ముప్పియ్యారే కథాపఠనం నీరజ హరిప్రభల. ఇక కథలోకి వెళ్దామా? ఏంటి రంగి, నిన్న పనిలోకి రాలేదు అడిగాను అప్పుడే గేటు తీసుకుని లోపలికి వస్తున్న పనిమనిషి రంగిని. నిన్న నా ఆడకూతురి మనవడికి పేరెట్టారమ్మా, అందుకే రాలేదు. మా మామ కూడా ఏడలేడుకామ్మా, నా పోరిగాడు ఏడు పెళ్ళాము లగెత్తుకొచ్చి తోలుకెళ్లారమ్మా, అందుకే పెద్దరికంగా వెళ్ళానమ్మా అంది రంగి. ఏం పేరు పెట్టారు అని అడిగాను తనని. యాదయ్య అనెట్టాము. అచ్చు మా మామ కనబడుతున్నాడు ఎడలో, ఎంత ముద్దొస్తున్నాడో అంది తన మామను తలుచుకుని మురిసిపోతూ. అలా అంటున్నప్పుడు దాని ముఖం 1000 వోల్టుల బల్బులా వెలిగి మెరుపుతీగలా ఎన్ని వంకర్లు తిరిగిందో. అలా దాన్ని చూస్తూ ఆశ్చర్యపోవడం నా వంతైంది. ఓసిని, ఇంత ముసల్దానివైనా ఇంకా భర్తను తలుచుకుని క్రొత్త పెళ్లి కూతుర్లా సిగ్గుపడుతున్నావు అనుకున్నాను. ఏడాది కిందట నా వద్ద అది పనిమనిషిగా చేరింది. తనకు ఇద్దరు కొడుకులు కూతురు అని చెప్పి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయ్యి మనవాళ్లు కూడా ఉన్నారని చెప్పడం గుర్తొచ్చింది. రంగి పని పూర్తి చేసుకుని వెళ్ళబోతూ ఎల్లొస్తానమ్మా అంది పైట కొంగుతో ముఖం తుడుచుకుంటూ. అవునే, నీ మామ ఎక్కడికెళ్ళారు? ఏదో దేశం వెళ్ళాడని లోగడ చెప్పినట్లు గుర్తొచ్చి అడిగాను తనను. అదేదో ఇసుక గుంటలు తవ్వి పెట్రోలు నూనెలు తవ్వుతారట కదమ్మా, గల్పు కంట్రీ అట మా మామ చెప్పాడు అంది రంగి. గల్ఫ్ కంట్రీస్ అనే మాటకొచ్చిన తిప్పలా అని నవ్వొచ్చింది నాకు. ఎన్నేళ్లయింది వెళ్ళి అన్నాను. వెనకెప్పుడో మబ్బు పట్టి వాన సినుకులు పడుతుంటే సందెకాడు తడుసుకుంటూ బేగి వెళ్ళాడు మా గ్రామం నుంచి విమానం ఎక్కడానికి అంది రంగి. ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వస్తా అని లోపలికి వెళ్ళి 1500 రూపాయలు తీసుకొచ్చి ఆ పసివాడికి ఏదన్నా కొనిపెట్టు అని దాని చేతిలో పెట్టాను. సంతోషంతో తీసుకుని మాయమ్మ దయగల తల్లి సల్లగుండమ్మా అంది పొగుడుతూ. ఇంతకీ నీ వయసెంతే రంగి అని అడిగాను తనని. ఎవరి వయసెంతో అని అడగకూడదని తెలిసినా మాట వరుసకు అడిగాను. ఎంతమ్మా 36 అని. అయినా ఆడాళ్ల ఏడు మగాళ్ళ ఆదాయం అడగకూడదుగా అమ్మా అంది వయ్యారాలు వలకపోస్తూ. ఓ సిని, నీ కులుకు సింగారంగాను వయసు ఎంత అని అడిగితే అంత సిగ్గేంటి? అయినా మునిమనోడు పుట్టినా ఇంకా దాని వయసు 36ఏనా? అమాయకంగా అంటూనే వయసు అడగకూడదు అని ఎంత జానతనంగా చొరకేసింది నాకు. ఇంక దీనితో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని అనుకుని తననింటికి పంపించేశాను. సమాప్తం. మరిన్ని మంచి తెలుగు కథలకు manatelugukathalu.com website visit చేయండి. Thank you.